నెల్లూరు జిల్లా కావలిలో ఇటీవల రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన టిడిపి రాష్ట్ర మైనార్టీ కార్యదర్శి కావలివాసి షేక్ ఖాదర్ భాషా కుటుంబ సభ్యులను కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గురువారం నాడు పరామర్శించారు. ముందుగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పి అండగా ఉంటానని భరోసా కల్పించారు.
వెళ్ళిపోయాడు అన్న, మరి ఇంకా ఏడుస్తున్నారని చెప్పేసి ఫోన్
బయట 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 కూర్చోండి. బయట బయట కూర్చోండి అన్న, కూర్చోండి.
వాటి నుంచి ఒక 2-3 డేస్కి మనకి టైమ్స్ బాగున్నాయంటే వాటిని బట్టి.
అమర్
అమర్ రహే ఇటు.
ఒక తెలుగుదేశం కుటుంబ సభ్యుడిని కోల్పోయింది. తెలుగుదేశం పార్టీకి ఎనలేని సేవలు చేస్తూ తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకొని చిన్న వయసు నుంచి తెలుగుదేశం పట్ల, తెలుగుదేశ భావాజాలం పట్ల ప్రేమను పెంచుకొని తెలుగుదేశం నడవడికలో ముఖ్యంగా మా యువ నాయకుడైనటువంటి లోకేష్ బాబు గారి యువగళ కార్యక్రమంలో చురుకుగా పాల్గొంటూ ఆయన తిరిగిన ప్రదేశం అంతా కూడా తాను తిరిగి తెలుగుదేశం ఈ రాష్ట్ర ఎన్నికల్లో ప్రధాన భూమిక పోషించే దాంట్లో సోదరుడు ఖాదర్ భాష అంటే అందరూ కూడా ఇష్టడుగా పిలుచుకున్నటువంటి ఇట్టు ఈరోజు అకాల మరణం పొందటం కావలి పట్టణ తెలుగుదేశం పార్టీకి తీరని లోటు. ఈ రోజున ఆ కుటుంబాన్ని మేము పరామర్శించడం కూడా జరిగింది. ఇద్దరు బిడ్డలు, ఆడపిల్లలు చదువుకుంటున్నారు. ఈ తరుణంలో ఆ కుటుంబానికి తీరని లోటు ఏర్పడింది. తప్పకుండా ఆ కుటుంబానికి అండగా ఉంటాం. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ఇటువంటి కుటుంబాలకు అండగా ఉంటుంది. మా యువ నాయకుడు లోకేష్ బాబు గారితో చర్చించి ఆ కుటుంబానికి సముచితమైనటువంటి గౌరవాన్ని అందించే దాంట్లో తప్పకుండా మేమందరం కూడా బాధ్యత తీసుకుంటామని కూడా ఆ కుటుంబానికి తెలియజేయడం కూడా జరిగింది. కావలి తెలుగుదేశం పార్టీకి అదేవిధంగా రాష్ట్ర మైనారిటీ కార్యదర్శిగా పనిచేస్తూ మైనారిటీల పట్ల ముఖ్యంగా కావలి జెండా చెట్టు కార్యక్రమాల్లో తనకంటూ ఒక పాత్రని పెంచుకుని ఎన్నో సంవత్సరాలుగా గ్రామంలో నడిబొడ్డున్నటువంటి జెండా చెట్టు ఉత్సవాలు నిర్వహించేందుకు, ఉరుసు కార్యక్రమాలు చేసేందుకు ప్రతి ఇంటా తిరిగి దేవుడి దైవ కార్యక్రమానికి చందాలు దండి తాను చేసిన నాంది పలికిన కార్యక్రమాలే ఈ రోజున అద్భుతంగా జరిగే స్థాయికి ఎదగటంలో మా మిత్రుడు కిట్టు యొక్క పాత్ర అమోఘమైంది. అతన్ని కోల్పోవటం వ్యక్తిగతంగా నాకు, కావలి తెలుగుదేశం పార్టీకి అన్నిటికీ కూడా అందరికీ కూడా నష్టం వాటిల్లిందని ఈ సందర్భంగా ఆ కుటుంబానికి ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేస్తూ, తప్పకుండా ఏ భావాలతో అయితే రాజకీయాల్లోకి వచ్చి తన సేవ చేశాడో ఆ సేవలన్నింటినీ కొనసాగించే దాంట్లో మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ తరఫున అండగా ఉంటాం, వారి ఆశయాలను నెరవేరుస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆ కుటుంబానికి మనోధైర్యాన్ని అల్లా అందించాలని, ఆ బిడ్డల జీవితాలు ఎప్పుడు కూడా ఆనందంగా ఉండే విధంగా అల్లా చూడాలని అల్లాని ప్రార్థిస్తున్నాం. ధన్యవాదాలు.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.